హాయ్ అందరికీ, welcome back to our channel Varun all mix vlogs. ఇది మా సేవింగ్స్ అండి. ఇది వన్ ఇయర్ సేవింగ్స్. ఇవి కాయిన్ సేవింగ్స్ అండి. ఇవి వచ్చి పిల్లల సేవింగ్స్. ఇవి పిల్లల సంవత్సరంలో దాచిపెట్టినటువంటి మనీ సేవింగ్ అనమాట. ఇది ఎంత అయిందనేది ఫైనల్ దాకా వీడియో చూస్తే కానీ అర్థం కాదు.
జాగ్రత్త ప్రియాలు, నీ వల్ల కాదు.
ఇది వచ్చి పాప హుండీ అనమాట. పింక్, గ్రీన్ వచ్చి బాబుది.
దిగిపోయింది.
కింద.
ప్రతి ఒక్కరి లైఫ్లో పొదుపు అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలండి. దేనికి ఒక దానికి యూస్ అవుతాయి ఖచ్చితంగా. మాకైతే ఇది అలవాటు ఉంది. హుండీని ఈ విధంగా నీట్గా కట్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ దీనిలో పెన్నులు కానీ ఏదైనా వేసుకునే దానికి నీట్గా యూస్ అవుతుందని ఈ షేప్లో, అంటే ఎట్లా అంటే అట్లా కట్ చేయకుండా కట్ చేస్తున్నాము. తర్వాత ఏదైనా యూస్ చేసుకోవచ్చు దీన్ని నీట్గా.
దానిలో కలిసిపోయాయి డబ్బులు ఆ క్లాత్కి. లే డబ్బులు
ఎలా?
చిన్నగా.
పుట్టినరోజులకి ఈ విధంగా పిల్లలు సేవ్ చేసుకుంటారు. అంటే ఎవరిచ్చినా కూడా ఖచ్చితంగా సేవ్ చేసుకునే అలవాటు ఉంది మా పిల్లలకి. ఫస్ట్ నుంచి అది అలవాటు చేసాం మేము. అమ్మమ్మ తాతయ్య కానీ, నానమ్మ తాతయ్య కానీ, వాళ్ళ అత్తలు ఊరికి వెళ్ళినప్పుడు కానీ, వచ్చినప్పుడు కానీ, బర్త్డేస్ కానీ ఈ విధంగా ఇచ్చినా కూడా వేస్ట్గా ఎందుకు పోవడం అని ఈ విధంగా హుండీలు అనేది అలవాటు చేసి ఈ విధంగా వేసుకునేలాగా చేసామండి.
చిన్నగా చిన్నగా. పిల్లకాయలు చాలా ఉన్నట్టుండే కదా.
నీకంటే ఎక్కువ ఉంటాయి కదా.
షో ఇంకా చేస్తున్నా, ఇంకా సగం ఉంది.
మేము ఖచ్చితంగా వీటిని మాత్రం ఇన్వెస్ట్ చేసేది మాత్రం ఖచ్చితంగా గోల్డ్ మీదే పెడతాము. అది ఒక అరసవర్ రాని సవర్ రాని ఇద్దరు కలిపి, లేదా లాస్ట్ టైం మొత్తం అవన్నీ ఎత్తిపెట్టి ఖచ్చితంగా గోల్డ్ అనేది కొంటాం. దీనికి ఇంకేమీ కొనము, అది అలవాటు మళ్ళీ.
ఒకటి ఫైవ్ హండ్రెడ్.
అదేవిధంగా లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా చెప్పాను, బాబుకి లాస్ట్ టైం బ్రాస్లెట్ కొన్నాము. ఆ తర్వాత షిఫ్ట్లో పాపకు వచ్చి బిస్కెట్ అనేది కొన్నాము, గోల్డ్ బిస్కెట్. అవి ఏదో ఒక విధంగా యూస్ అవుతాయి ఖచ్చితంగా డబ్బులు కానీ, గోల్డ్ ఉన్నా కూడా ఏదన్నా అవసరమైనప్పుడు బ్యాంక్లో పెట్టుకునేదానికి కానీ ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఖచ్చితంగా సేవింగ్స్ అనేది ఇంపార్టెంట్, దేనికైనా అవసరానికి కూడా ఉపయోగపడతాయి ఇవి ఈ డబ్బులు ఒక టైంలో.
ఇది ఒకటి.
అవన్నీ లెక్కేయండి. ఫైవ్ హండ్రెడ్ ఎంత అయింది?
డాడీ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటా.
డాడీకి చెయ్యి.
మళ్ళీ.
ఈ పిల్లకి లెక్కేయడం రాదులే బాగా.
సిక్స్
థర్టీన్ థౌజండ్ కదా ఇప్పుడు ట్వంటీ సిక్స్ అంటే అవి పదమూడు వేలు.
పదిహేను వేలు వేస్తే యావరేజ్.
యావరేజ్ మీద పదిహేను అవద్దా? చూద్దాం. కానీ
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
నీది ఇంకా ఓపెన్ చేసి పెట్టినా ఓ పోయలేదులేరా, చూద్దాం.
పద్నాలుగు వేల వంద.
అవా?
ఈ ఈ వెయ్యిన్ని వంద రూపాయలు, పదకొండు వందలు. వంద పదిహేను వేలు వేసుకో.
ఈ చేంజ్ ఏముందిలే, ఎంతో కొంత చేంజ్ మళ్ళా లెక్కేద్దాంలే. సిద్ధు ఈ కాగితాలు
ఇద్దరు లెక్క పెట్టినట్టు అటు పెట్టినట్ట.
సరే, వాడి వాడు లెక్క పెట్టుకుంటాడంట. నీది నువ్వు స్టార్ట్ చేసుకోరా,
బయటికి
వేసేయి.
రావు, జాగ్రత్త చేయాలి.
సరే, నీ ఎక్కువ ఉండొచ్చు అందుకని రావట్లే. తీ, ఇటు పక్కకు పెట్టి తీ, చిన్నగా చిన్నగా లాగరా. వీడు ఏంది ఫైవ్ హండ్రెడ్ అట్లా వేసుకోన్నాడు దగ్గర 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 కానీ. రైట్ హ్యాండ్తో తీలేవా?
చెయ్యి పడిపోతుంది.
లెక్కేయండి ఫైవ్ హండ్రెడ్స్ లెక్కే ఫస్ట్
మూడు వేలు
నా యాడ పెట్టుకుంటా
పెట్టు, నువ్వు కూడా తీసుకో, అంతా వాడే లెక్క పెడతాను.
నీ దగ్గర తీస్తారు కానీ.
మనీ తక్కువలాగా అనిపిస్తుంది కానీ కాగితాలు అన్నీ వాడు దగ్గర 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 చుట్టున్నాడు అన్నీ. అజుడు ఒకదానిలో ఒకటి ఏంది అన్నీ వేస్తున్నాడు. ఏమే అండి?
మూడు మూడు అన్నీ ఒకేసారి వేసుకున్నాడంట.
మూడు మూడు అన్నీ ఒకటేసారి.
ఆహా, త్రీ త్రీ అట్ట వేసేసుకున్నా వరుసగా. మూడు వేలా?
మూడు మూడు కాగితాలు ఐదు వందలవి వేసేసుకున్నా అన్నాడు.
ఆహా, మీది తక్కువ వంద రెండు వందలు అన్నీ ఐదు వందలు. పదిహేను.
ఇట్లా.
ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఆరు, ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు అంటే సెవెన్ సెవెంటీన్.
పదిహేడు పదిహేడు వేలు. నాలుగు వేలు తక్కువ నువ్వు.
ఎంత నీ సేవింగ్స్?
పద్నాలుగు వేల వంద రూపాయలు.
వితౌట్ చిల్లర, చిల్లరతో
వితౌట్ చిల్లర,
చిల్లరతో కాకుండా.
చిల్లరతో కాకుండా.
నీ సేవింగ్ ఎంతరా?
పదిహేడు వేల వంద రూపాయలు.
వితౌట్ చిల్లర అని చెప్పు.
సెవెంటీన్ థౌజండ్ వితౌట్ చిల్లర. అదేలే, చిల్లర సపరేట్ వేసిలా మళ్ళీ వాడు పర్సనల్గా ఇంట్లో దాచి పెట్టుకోను. సరేలే. చేంజ్ మొత్తం ఎంత అయిందండి?
టెన్ రూపీస్ కాయిన్స్ నూట ముప్పై.
కొంచెం పెద్దగా చెప్పు.
టెన్ రూపీస్ కాయిన్స్ నూట ముప్పై రూ- నూట ముప్పై. Five rupees coins one eighty two. Twenty rupees coins five. Two rupees twelve.
పదిహేడు వందలు.
టూ రూపీస్ తక్కువ ఉన్నాయా?
One rupee five rupees. మొత్తం టోటల్ రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఈ చేంజ్ వరకు టూ థౌజండ్ అబో.
పిల్లలిద్దరి సేవింగ్ వచ్చి ముప్పై ఒక్క వెయ్యి దాకా ఉందండి, thirty one thousand. Thanks for watching this video.